నా పేరు గాయత్రి. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగగనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేండ్లలోనే పలక బలపంతోను మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందల మెత్తుకు మేమెదుగుతుంటే పొంగిపోతుంటారు. అందల మెత్తుకు మేమెదుగుతుంటే పొంగిపోతుంటారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఎదిగే కొద్దీ ఒదుగుండే సత్యాలు చెబుతుంటారు, కృషి ఉంటే ఋషులవుతారని నమ్మకం కలిగిస్తుంటారు. కృషి ఉంటే ఋషులవుతారని నమ్మకం కలిగిస్తుంటారు. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. Thank you.